ఏప్రిల్ 15వ తారీఖు సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం యాత్రలో భాగంగా భీమవరం వస్తున్నారని ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మరియు రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి అన్నారు. ఈ మేరకు సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర ప్రతి జిల్లాలో ఆయన పర్యటిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
బస్సు యాత్ర స్టార్ట్ చేశారు. ఎక్కడికక్కడ బస్సు యాత్రకు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఉన్నారు. మరి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో 15వ తారీఖు 3, 3:30కి మరి ఇక్కడ సభ మీటింగ్ జరగబోతూ ఉంది. దీనికి ఎప్పటి నుంచో మరి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆయన ప్రోగ్రాం చూడాలి, ఆయన చెప్పేది వినాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికి 7 కాన్స్టిట్యున్సీల ఎమ్మెల్యేలు, మంత్రులు మరి పెద్ద ఎత్తున ఆ ఉత్సాహవంతులందరినీ కూడా భీమవరం మరి ఏర్పాటు సభకి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నరసింహరాజు గారు మరి ఒక్కళ్ళు కూడా ముందుకు వస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
సీట్లన్నీ అనౌన్స్ చేస్తారు. ఇంకా దాని తర్వాత మార్పులు అనే ప్రసక్తే ఉండదండి. అన్లెస్ క్యాండిడేట్ బ్యాక్అవుట్ అయితే తప్పితే ఇంకా సో ఈ మార్పులు అయితే ఏమి ఉండవు.
సార్, kadapa లో కూడా
వచ్చినప్పుడు ఒక సీట్ రాదు, రెండు సీట్లు రాదు అన్నారు. ఇప్పుడు మెజార్టీ సీట్లు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి వస్తారు.
100% మారు టికెట్.
100% మారవు.
సార్, రాష్ట్రంలో మొత్తం ఎన్ని సీట్లు?
75లో గెలిచే అవకాశాలు ఉన్నాయి.
175 ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం అనం కదండి దాన్ని మనం.
పడితే అంత రిజల్ట్ వస్తుంది.
అయ్యో నమస్తే.
గౌరవ ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన భీమవరం మూడులో మేమంతా సిద్ధం కార్యక్రమాన్ని మీటింగ్ జరుగుతుంది. లోసర్ నుంచి ఇటు తర్వాత భీమవరంలో టౌన్లో గౌరవ శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో రోడ్ షో జరిగిన తర్వాత, మీటింగ్ అయిన తర్వాత గరాపురం మీదుగా నుంచి రాజమండ్రి వెళ్ళడం జరుగుతుంది. ప్రోగ్రామ్ ఇది. ప్రతి జిల్లాలో కూడా ఆయన బస్సు యాత్ర చేసుకుంటూ వచ్చి ఇక్కడ కూడా జయప్రదం చేయడానికి తారీఖు జరిగే ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ డిక్లేర్ చేయటం, ఎన్నికల ఇది పొలిటికల్ మీటింగ్ కింద రావటం జరుగుతుంది. ఇది.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి బస్ యాత్ర చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది.
బాబు వినపట్లేదా మీకు?
లక్షలాది మంది ప్రజలు ఈరోజు ప్రతి సభలో కూడా అటెండ్ అవుతూ ఉన్నారు. అదేవిధంగా రోడ్ షోల్లో కూడా భారీగా ప్రజాస్పందన ఉంది.
ఇందాక మిత్రులు పెద్దలు మిథున్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ గరగపర్రు మేయించి పెప్పర్ మేయించి తాడేపల్లిగూడెం వస్తారు. తాడేపల్లిగూడెంలో కూడా పెద్ద ఎత్తున రోడ్ షో జరుగుతుంది. వేలాది మంది తాడేపల్లిగూడెంలో కూడా ఆయనకి స్వాగతం పలికి ఆయన రోడ్ షోని విజయవంతం చేయాలని కూడా కోరుతున్నాను, చేస్తారని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు రాజమండ్రి నైట్ స్టేకి వెళ్తారు. ఈ సభ ద్వారా ఆయన ప్రజలకి ఈ ఏదైతే ప్రతిపక్ష నాయకులు చేస్తున్న ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారో సమర్థతను ఎదుర్కోలేక ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాలని డైజెస్ట్ చేసుకోలేక ఆ ప్రజలకి జరుగుతున్న మేలుని వాళ్ళు ఆ విషయాన్ని కూడా వాళ్ళకి డైజెస్ట్ చేసుకోలేక కడుపులో ఓ బగబగ మండిపోతూ ప్రజలకు జరుగుతున్న న్యాయాన్ని తట్టుకోలేక నోటుకొచ్చినట్టు అబద్ధాలు ఆడుతూ అనేక మరి ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడా కూడా ప్రజలు వాళ్ళ మాటల మీద విశ్వాసం చూపించట్లేదు. ఎక్కడా కూడా వాళ్ళ సభలకి జనాలు రావట్లేదు. దాంతో వాళ్ళకి అర్థమైపోతూ ఉంది. ఖచ్చితంగా జరపట్లు చేస్తా ఉన్నాయి ఎవరి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు. అలాగే.